నమస్తే, ఎస్ నేను మీ జాకిర్ హుస్సేన్. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ jaggdev గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
జూబ్లీ హిల్స్ బైపోల్ ఎన్నికల్లో టీడీపీ నందమూరి వారసులు పోటీ చేయబోతున్నట్టు కొన్ని వార్తలు సర్క్యులేట్ అవుతున్నాయి సార్, ఎంతవరకు నిజముందంటారు?
ఇదేదో సామెత చెప్పినట్టుగా ఒకవైపు మాగంటి వారి కుటుంబం ఇంకా బా ఇబ్బందుల్లో ఉంది, ఎట్లాగా ఇంక తేరుకోలేదనుకున్న టైంలో ఇప్పుడే ఇవన్నీ వచ్చేసాయి. గాసిప్సా నిజాలా తెలియదు కానీ దీనికి ఆద్యం పోవడానికి కారణం కూడా మాగంటి గారి కుటుంబానికి ఎవరు లోకేష్ గారు, ఆంధ్రప్రదేశ్ మంత్రి లోకేష్ గారు వచ్చి పరామర్శించడంతో రకరకాల రీజన్స్, అంటే అక్కడ ఓడిపోయారనగానే మాగంటి గోపీనాథ్ brs ఎమ్మెల్యే చనిపోయారు. బట్ రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున గెలిచినట్టున్నారు నాకు తెలిసి, పద్నాలుగు తొమ్మిదిలో గుర్తులేదు. సో టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తి బీఆర్ఎస్లోకి వచ్చారు. ఎందుకంటే ఇక్కడ టీడీపీని మట్టు పెట్టాలని చూసి కొన్ని రకాల కొన్ని పార్టీలు ప్రయత్నించాయి. బట్ ఏదైనా అలా చేస్తే వాళ్ళకే తర్వాత ఇంపాక్ట్ చూపిస్తుందండి, అది వేరే విషయం. సో ఆ పరంగా అనారోగ్యంతో మొన్న దురదృష్టవశాత్తు జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యూషన్ కూడా రెండు వేల తొమ్మిదిలో ఇప్పుడు బైఫర్కేట్లో వచ్చింది ఇది జూబ్లీ హిల్స్. అంతకుముందు ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం వేరే పేరుతో ఏదో ఉండేది. సో అట్లాగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంతో అయిన తర్వాత ఆయన అప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఆ తర్వాత బీఆర్ఎస్లోకి వచ్చారు. బీఆర్ఎస్లో ఇప్పుడు వరుసగా మూడోసారి కూడా గెలవడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన ఎన్నికల్లో అనారోగ్యంతో చనిపోయారు. అయితే ఇప్పుడు అక్కడ ఎవరిని పోటీ చేద్దాం ఏంటి, ఒకవైపు brs సానుభూతి పరంగా అక్కడ వా కుటుంబ సభ్యులను, భార్యనో కొడుకునో ఎవరినో నిల్చోబెట్టి గెలవాలని చూస్తుంది. బట్ మరోవైపు కాంగ్రెస్ కూడా ప్రభుత్వం ఉంది కాబట్టి ఇంకొక సీటు పెంచుకున్న తాపత్రయంలో కూడా ఉంటుంది. అక్కడ ఎవరు గెలుస్తారు ఎవరు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే జూబ్లీ హిల్స్ ఇవన్నీ కూడా పెద్ద పెద్ద వాళ్ళు, కొద్దిగా ముస్లిం మైనార్టీకి సంబంధించిన ఓటు కూడా కొంత ఇంపాక్ట్ అవుతుంది. అయితే ఇప్పుడు కాంగ్రెస్లోకి కీలకంగా ఉండే వ్యక్తులు జూబ్లీ హిల్స్ నియోజకవర్గ పరిధిలో చాలామంది ఉన్నారు. పీజేఆర్ గారు అమ్మాయి విజయ, తర్వాత అజారుద్దీన్ గారు కూడా ఉన్నారు. కాంగ్రెస్కి ఎప్పటి నుంచో మంచి లీడరు అజారు, మాజీ కెప్టెన్, మన ఇండియన్ క్రికెట్ క్రికెటర్. తర్వాత నవీన్ యాదవ్ అని ఉంటారు, ఆయన కూడా ఉన్నారు. ఆయన కూడా ఎప్పుడు ఎక్కడికెక్కడ మంచి పనులు చేస్తుంటారు, బాగా ఫెమిలియర్ ఫేసెస్ అని చెప్పారు. సో వీళ్ళలో ఎవరికో ఒకరికి దక్కే అవకాశం ఉందని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు కాంగ్రెస్ కూడా ఎందుకు ముందు నుంచి కసరత్తు చేస్తుందంటే, ఒకవైపు తుమ్మల నాగేశ్వరరావు గారిని లాంటి వాళ్ళని పెట్టి, పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళని, సీనియర్ నాయకులు వీళ్ళని పెట్టి అక్కడ ఏంటి ఎవరిని పెడితే బాగుంటుంది, వీరి ముగ్గురులో ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఖచ్చితంగా ఈసారి ఆ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యూషన్ మనకు దక్కించుకోవాలి అనే దీంట్లో ప్రభుత్వం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి revanth reddy గారి సూచన మేరకు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ పొన్నం ప్రభాకర్ గారు లాంటి ఒక కమిటీ వేసి కూడా డిసైడ్ చేస్తున్నారంట. ఆల్రెడీ కసరత్తు స్టార్ట్ చేశారు, కాంగ్రెసే గెలవాలి, ముస్లింకి సంబంధించిన మైనారిటీ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెసే గెలుస్తుందనే కూడా గ్రౌండ్ రిపోర్ట్ అయితే ఉంది. బట్ బీఆర్ఎస్కి అనారోగ్యంతో చనిపోయారు కాబట్టి మరలా ఆ పీఠం బీఆర్ఎస్ఏ కైవసం చేసుకోవాలనే ఆలోచన brs కూడా ఉంది. కాకపోతే కంటోన్మెంట్ పరిధిలో జరిగిన లాస్య గారు ఎవరైతే చనిపోయారో ఇంతకుముందు, ఆ సీటు మరలా బై ఎలక్షన్స్కి వెళ్ళేసరికి దాన్ని కాంగ్రెసే కైవసం చేసుకుంది.
ఎస్
సో అలా అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ కూడా మరలా కాంగ్రెసే కైవసం చేసుకుంటుందా, బీఆర్ఎస్కి అవకాశం వస్తుందా? మరోవైపు brs వైపు కూడా చాలా విమర్శలు ఉన్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు కానీ, కొన్ని రకాల విమర్శలు కానీ, కవిత గారి అరెస్టు కానీ, కేటీఆర్ గారి మీద వచ్చిన ఆరోపణలు కానీ, కేసీఆర్ గారి మీద వచ్చిన ఆరోపణలు కానీ, ఇవన్నీ కూడా చూస్తే brs కన్నా కాంగ్రెస్కే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయనేది ఒక వాదం. అయితే ఎప్పుడైతే లోకేష్ గారు వచ్చి, ఒకప్పుడు టీడీపీ నాయకుడే కాబట్టి ఈయన మాగంటి గారు, స్వర్గీయ మాగంటి గారు, ఈ ఎక్కడైనా టీడీపీ మరలా బీజేపీతో పొత్తు కలిపి లేదా జనసేనతో బీజేపీ టీడీపీతో కలిసి ఒక అభ్యర్థిని పెట్టచ్చేమో, బీజేపీ కూడా ఒక సీట్ను పెంచుకోవడానికి ప్రయత్నిస్తుంది అనేది ఒక రూమర్. రూమర్ కాదు, వాస్తవమైనా అయిండొచ్చు. ఎందుకంటే రాజకీయాల్లో చాలా సమీకరణాలు జరుగుతుంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా టీడీపీ జనసేన బీజేపీ కూటమిగా ఉంది కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో జనసేన టీడీపీ కన్నా బీజేపీ ఎక్కువ సీట్లు గెలుచుకుంది కాబట్టి ఎక్కడ తెలంగాణలో బీజేపీ పెట్టే పావులు కలుపుతున్నప్పుడు జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడిగా ఒకే అభ్యర్థిని కానీ పెడితే, ఆల్రెడీ హరికృష్ణ గారు అమ్మాయి సుహాసిని గారు ఉన్నారు కాబట్టి ఇంతకుముందు కూడా ఒక సందర్భంలో పోటీ చేశారు, అఫ్ కోర్స్ గెలవలేదు.
ఎస్
సో ఇప్పుడు ఈసారి అదే స్థానానికి వీడికి కల్పిస్తే మరలా బీజేపీతో పాటు టీడీపీ జనసేన కూడా ఇక్కడ పుంజుకునే అవకాశం ఉంది కదా అన్నది కూటమి అభ్యర్థుల యొక్క ఆలోచన అని ఒక ఒక థాట్ ప్రాసెస్ అంతే. బట్ ప్రధానంగా ఉండేది మాత్రం కాంగ్రెస్కి బీఆర్ఎస్కి మధ్యలోనే టగ్ ఆఫ్ వార్గా ఉంటుందా అని నాకు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం ఉంది కాబట్టి తెలంగాణలో ప్రభుత్వం పరంగా ఆల్రెడీ కంటోన్మెంట్ ఒకటి, అలాగే ఆ లాస్య గారు చనిపోయిన తర్వాత అక్కడ ఎవరు ఆయన శ్రీ గణేష్ ఎవరు గెలిచారు, గణేష్ గారు ప్రస్తుత ఎమ్మెల్యే, ఆయన కాంగ్రెస్ తరఫున గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ కూడా కాంగ్రెసే గెలుస్తుందని ఒక అభిప్రాయం. సానుభూతి అది వర్కౌట్ అయితే ఎక్కువ సందర్భాల్లో ఎవరైనా చనిపోతే ఆ కుటుంబ సభ్యులకి ఎవరికో పెట్టి నింపితే సానుభూతి పరంగా గెలిచేసే ఎక్కువ సందర్భాలు ఉన్నాయి. బట్ ఒక్కోసారి ఆ సానుభూతి కూడా వర్కౌట్ అవ్వదనుకోండి, వేరే విషయం. సో అలాంటి సందర్భాల్లో మనకి ఇప్పుడు నియోజకవర్గ పరిధిలో కానీ ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో కానీ వీళ్ళ అవసరం వీళ్ళ అవసరం అని అనుకున్నప్పుడు వాళ్ళని గెలిపించుకుంటుంటారు ప్రజలు కూడా. మరి అది ప్రజల యొక్క సైకాలజీ అంటారా, లేదంటే చాలామంది ఈవీఎంల ట్యాంపరింగ్ అంటారా తెలియదు, కానీ అట్లా వర్కౌట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఎస్
సో కాంగ్రెస్ కూడా చాలా గట్టిగా ప్రయత్నించే దిశగా నడుస్తోంది. ఎందుకంటే సీనియర్ నాయకుల్ని ఒక కమిటీగా పెట్టి అక్కడ జూబ్లీ హిల్స్కి ఎవరు నిలబెడితే బాగుంటుంది, విజయ గారినే, మన పీజేఆర్ గారు అమ్మాయి, ఆమె లేదంటే ఆల్రెడీ విష్ణువర్ధన్ గారు ఓడిపోయారు కాబట్టి లేదు విష్ణువుకి మరలా అవకాశం ఇస్తారా ఇవ్వరా అనేది క్వశ్చన్ మార్కు. మరోవైపు ఇప్పటి నుంచి ఉన్న సీనియర్ నాయకులు అజారుద్దీన్ గారు ఉన్నారు.
Yes.
మరోవైపు స్థానిక లోకల్గా చాలా వరకు ఎక్కువగా సామాజిక సేవలు కానీ కొన్ని కొన్ని సర్వీసెస్లో కానీ ఎక్కువగా నవీన్ యాదవ్ గారి పేరు వినిపిస్తుంటే మీరు ఒకసారి ఆ ఏరియాలోకి వెళ్తే నవీన్ యాదవ్ గారి హోర్డింగ్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
Yes.
Even మొన్నటి వరకు మాగంటి గారు ఉన్న మాగంటి గారి కన్నా నవీన్ యాదవ్ గారి కాంగ్రెస్వి ఎక్కువగా హోర్డింగ్లు కనిపిస్తుండేవి. సో నవీన్ యాదవ్ గారికి ఇద్దామా విజయారెడ్డి గారికి ఇద్దామా అని కూడా ఒక మీమాంసలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తం మీద కాంగ్రెస్ యొక్క బలముని ఆ సంఖ్యని పెంచుకోవాలని చూస్తుంది, స్వతహాగా పెంచుకోవాలని.
Okay.
ఎందుకంటే ఇక్కడ నుంచి brs నుంచి జంప్ అయ్యే వాళ్ళ గురించి ఆల్రెడీ వాళ్ళు అసెంబ్లీ నుంచి నోటీసులు రావడం కానీ, కేటీఆర్ గారు లాంటి వాళ్ళు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి అక్కడ న్యాయ లాయర్ల యొక్క న్యాయ సలహాలు తీసుకుని వాళ్ళ మీద కేసు వేసే ఆలోచనలు కూడా ఉన్నారు. కాబట్టి స్వతహాగానే కాంగ్రెస్ బలాన్ని పుంజుకుంటే రాబోయే మూడేళ్ళు కూడా ఢోకా లేకుండా, ఇంకొక మూడున్నర సంవత్సరాలు ఢోకా లేకుండా ఉండడానికి కాంగ్రెస్ అయితే విపరీతంగా కసరత్తు చేస్తుంది.
ఓకే.
ఆల్రెడీ revanth reddy గారు క్యాన్వాసింగ్ కూడా ఒక విధంగా స్టార్ట్ చేసినట్టే. ఎందుకంటే ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు గురువు శిష్యులు అని అందరూ ఎంతమంది అనేది కూడా మెల్లగా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు ఇంతకుముందే. ఏమని, మేము నీరు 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 సర్దుకోవడంలో, నీరు సర్దుబాటు విషయంలో మీరు అక్కడ ఆనకట్టలు కడతాము అంటే పైకి మాకు ఇబ్బంది కలుగుతుందంటే సముద్రంలో కలిపేటప్పుడు మీరు ఎన్నైనా కట్టుకోండి కానీ మాకు ఇబ్బంది కలిగేది మాత్రం చేయొద్దు, మీరు అవసరమైతే మేము పైన కట్టుకుంటాం అన్నట్టు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఇంతకుముందే న్యూస్లో ఏదో వచ్చింది చూశాను, మరి అది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు కానీ. సో అట్లాంటి చలోక్తులు అలాంటి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు రాజకీయ పరంగా అక్కడికి వచ్చేసరికి పోటీలో నువ్వా నేనా అన్నట్టు ఉంటుంది. అక్కడ ఒకప్పుడు మన ఇద్దరం కొలీగ్సా కొలీగ్స్ కాదా, మా మీద సాఫ్ట్ కార్నర్ ఉందా అవన్నీ చూసుకోరు. తమ్ముడు తమ్ముడు పేకాట పేకాటే. అలాగే రాజకీయ పరంగా కాంగ్రెస్ని కాస్త బలంగా నిలబెట్టాలి. మరోవైపు కాంగ్రెస్కి కొన్ని రకాల విమర్శల పరంగా ఏది మూసీ పరివాహక ప్రాంతం కానీ, ఇప్పుడు అదే అవుట్కట్స్లో మొత్తం కమిషనర్ గారు వెళ్తున్నారు కదా, ఎక్కడికక్కడ కోలగొట్టేయడం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి అది కొంత వ్యతిరేకత ఉంది. దాన్ని మరలా కప్పిపుచ్చుకోవాలి, ప్రజల యొక్క ఆదరణ పొందాలి. కాబట్టి ఈ రైతు నేస్తాన్ని ఇంప్లిమెంట్ చేయడం, ఎక్కడికక్కడ సభలు నిర్వహించడం, రైతుల కోసం పోరాటం చేయడం, ఆ డెవలప్మెంట్ వైపు కూడా కాన్సన్ట్రేట్ చేయడం శ్రీధర్ బాబు గారి ద్వారా, ఇలా చేస్తూ జెండా పాతాలి సంఖ్యను పెంచుకోవాలనే కాన్సెప్ట్తో సుదీర్ఘ నిర్ణయంతో కాంగ్రెస్ ఉంది.
Yes.
మరి ప్రజలు ఎవరికి పట్టం కడతారనేది మేబీ అన్నీ అనుకున్నట్టు జరిగితే అక్టోబర్లో ఎప్పుడో బై ఎలక్షన్స్ జరుగుతాయి, సెప్టెంబర్లో ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అంటున్నారు, చూద్దాం.
Okay okay sir, thank you.